మద్దెలమాడుగు నుంచి బాలాయపల్లి దాకా రోడ్డు జరుగుతూ ఉంది పని, అర్ధాంతరంగా ఆపేసి ఏదో డబ్బులు రాలేదంటాడు కాంట్రాక్టర్, ఇంకోటి ఏదో అంటాడు. ఇక్కడ ఆపేసి పోయి పొదలకూరులో చేశాడు ఈయనే. మరి దీని అర్థం ఏంటి? నేను పిలిచి మాట్లాడినా, నాకు అదే చెప్పాడు. మరి అక్కడేట చేసావా అంటే, ఇన్ని పనులు ఇప్పించిన రామనారాయణ రెడ్డి ఏ రోజు అభివృద్ధి గురించి పట్టించుకోలే, నాకేంటి అనే ఉద్దేశంతోనే పనులు జరిగినాయి. ఇప్పుడు లేడు, పనులు ఎందుకు జరగాల? వస్తే మంచి పేరు రామ్ కుమార్ రెడ్డికి వస్తుంది, పనులు ఆపేయండి. రోడ్డు జరగలేదు కాబట్టి చెడ్డ పేరు రామ్ కుమార్ రెడ్డికి రానియండి. నా మనిషిగా నేను చెప్తున్నాను, నీకు ఇన్ని ఇప్పించినోడిని అని ఆపుండొచ్చు కదా. ఆపిన తర్వాత పొదలకూరు రోడ్డు చేశాడు. డేగపూడి సైదాపురం ఎంత ఘోరంగా ఉంది, 45 కోట్ల వరకు చేయటంలా. కానీ పెద్ద షామియానా వేసి పెద్ద మీటింగ్ పెట్టి రాయికి శంకుస్థాపన చేశాడు. నా పేరు పెట్టడు కదా ఆనంద్ గారు. రామనారాయణ రెడ్డి ప్రభాకర్ రెడ్డికి చెప్పాడు, పని చేయొద్దు, ఆపేయి, వెంకటగిరి ప్రజలు ఇబ్బంది పడని, రోడ్లు బాగలేదు అని అంటే అది రామ్ కుమార్ రెడ్డి మీద పడుతుంది. ఇది కావాలని చేసిన పని, కావాలని పని ఆపిచ్చాడు. ఇది వాస్తవం. పెట్టే బేడ సర్దుకొని పోయి తర్వాత పొదలకూరు రోడ్డు చేశాడా లేదా? ఎలక్షన్ లోపల అది సొంత డబ్బులు కాదండి, నువ్వు జోబులోంచి ఇవ్వటంలా, నీ డబ్బులు కాదు, గవర్నమెంట్ శాంక్షన్ చేసిన డబ్బులు. దానికి నువ్వు ఒక్కడివే ఒక్కతనికే ఎందుకు ఇప్పించావు అనే దాని అర్థం మీకు అర్థం అవ్వాలి. టీవీ ద్వారా పత్రికా ముఖంగా నేను చెప్తున్నా, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే రండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను పర్సంటేజ్. ఇది జరిగిన వాస్తవం. ప్రతి దానిలో ఇదే కదా. ఆల్తూరుపాడు ప్రాజెక్ట్ ఎందుకు ఆపాడు? మేము మా అభియోగం అదే కదా. జరుగుతున్న పనిని ఎందుకు ఆపాడు? దగ్గరలో ఉన్న చెరువులోంచి మట్టి తీస్తామంటే తీయడానికి వీల్లేదు అని వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి మరీ చెప్పించాడు. వాళ్ళు ఇప్పటికీ మొత్తుకుంటున్నారు. కాంట్రాక్టర్ తీసుకొచ్చి ముందర పెడతారు వారితో జరిగిన సంభాషణ.